హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో స్పెషల్ వీడియో అండి, టమాటో ముక్కల నిల్వ పచ్చడి. ఈ పచ్చడి కొన్ని టిప్స్ ఫాలో అయ్యి మనం ప్రిపేర్ చేసుకుంటే సంవత్సరం వరకు అయినా నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని పక్కా కొలతలతో చూపించానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ పచ్చడి ప్రత్యేకత ఏమంటే, మనం మామిడికాయ ఊరగాయలు, మామిడికాయ ముక్కలు ఎలా ఉంటాయో ఈ ఊరగాయలు టమాటో ముక్కలు అలా ఉంటాయండి. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి, పప్పులోకి కాంబినేషన్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఈ పచ్చడి కోసం బాగా పండినవి కాకుండా కాస్త ఎర్రగా ఉండి గట్టిగా ఉన్న టమోటాలను తీసుకొని ఇలా వాటర్లో నీట్గా శుభ్రంగా కడిగి ఒక పొడి క్లాత్ పైన ఆరబెట్టుకోవాలండి. ఇలా బాగా ఎర్రగా పండిన టమోటాలను మనం వేసుకోకూడదు. ఇలాంటి టమోటాలు ఉంటే పక్కకు తీసి పెట్టుకోవాలి. అలాగే కాస్త దెబ్బ తగిలినవి ఇలా ఎండుపొడుచి మెత్తబడి ఉంటాయి కదండి టమోటాలు, వాటిని కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా బాగా ఉన్న టమోటాలను తడి మొత్తం ఆరిపోయే విధంగా ఆరబెట్టుకోవాలండి. టమోటా ముచ్చికల దగ్గర తేమ ఉంటుంది, అది కూడా నీట్గా ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. టమోటాలు బాగా ఆరిపోయిన తర్వాత ఒక్కొక్క టమోటాను ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనం కట్ చేసుకునేటప్పుడు ముచ్చికలను తీసేసుకోకూడదు, ముచ్చికలతో పాటే వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న టమోటాలను ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో ముక్కల్లోకి ఉప్పును యాడ్ చేసుకుందామండి. ముందుగా ఉప్పుని బాగా ఎండకి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు కొలత చెప్తాను. 6 కేజీల టమోటాలకి 1 కేజీ చింతపండు, 1 సేరు ఉప్పు. తూకం ప్రకారం పోతే ఉప్పు 1.25 కేజీ వరకు పడుతుందండి. ఉప్పుని ఇలా బాగా ఎండబెట్టుకుని ఇలా సేరుతో భర్తీగా ఒక సేరు కొలుచుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి టమాటా ముక్కల్లో, ఆ టమాటా ముక్కల్లోకి ఈ ఉప్పును కూడా యాడ్ చేసి ఉప్పు టమాటా ముక్కలు బాగా కలిసిపోయే విధంగా కలపాలండి. ఈ టమాటా ముక్కలు పచ్చడిలో ముక్క మెత్తబడకుండా ఉండాలి అంటే టమాటాకున్న ముచ్చికను తీసేయకూడదండి. ముచ్చిక తీసేసి కట్ చేసుకుంటే ముక్క త్వరగా మెత్తబడిపోతుంది. మొత్తం ఉప్పు టమాటా ముక్కలు ఇలా బాగా కలిసిపోయే విధంగా కలుపుకొని ఈ ముక్కల్ని నైట్ అంతా అలాగే ఉంచాలండి. నైట్ అంతా అలాగే ఉంచితే ఉప్పు మొత్తం మెల్ట్ అయ్యి టమాటోలో జ్యూస్ అంతా ఇలా వస్తుంది. చూడండి ఎంత జ్యూస్ వచ్చిందో. ఇప్పుడు ఈ టమాటో ముక్కల్ని తీసి బాగా ఒక పొడి క్లాత్ పైన బాగా ఎండ తగిలే ప్రదేశంలో ఇలా మొత్తం ఆరబెట్టుకోవాలండి. ఈ ముక్కలని ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎండ తగిలే ప్రదేశంలో ఎండబెట్టుకుంటే త్వరగా ఎండుతాయి. ఇలా ముక్కలను బాగా విడివిడిగా ఎండబెట్టుకోవాలండి. అవి ఎండబెట్టుకున్న తర్వాత ముందు రోజే మనం చింతపండును కూడా ఎండకి పెట్టుకుని ఏమైనా అందులో పీచు విత్తనాలు ఉంటే అవి తీసేసుకోవాలండి. చూడండి ఎంత జ్యూస్ వచ్చిందో. ఈ టమాటో జ్యూస్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న 1 కేజీ చింతపండుని ఈ జ్యూస్లోకి వేసి బాగా నానబెట్టుకోవాలండి. ఇలా ఈ చింతపండునంతా టమాటో జ్యూస్లోకి వేసిన తర్వాత ఈ చింతపండు మొత్తం జ్యూస్లోకి కలిసిపోయే విధంగా ఇలా చేత్తో నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి డైరెక్ట్ సన్లైట్ కాకోకుండా గిన్నెకి ఒక కాటన్ క్లాత్ ఇలా చుట్టి ఈ చింతపండుని టమాటో జ్యూస్ని కూడా ఆరబెట్టుకోవాలండి. ఈ 3 రోజులు ఆరబెట్టుకుంటే టమాటో ముక్కలు పర్ఫెక్ట్గా ఎండిపోతాయి. ఎండలు బాగా ఉంటే ఒక 2 రోజులకి ఎండిపోతాయండి. ఇప్పుడు గాలి కూడా ఉంది కదా, అందుకే 3 రోజులు ఎండబెట్టుకోవాలి. 3 రోజులకి ముక్కలు ఇలా ఎండి చింతపండు మొత్తం జ్యూస్ని పీల్చుకొని చింతపండు కూడా ఇలా బాగా నాని ఉంటుంది. టమాటో ముక్కలు బాగా ఆరిపోయిన తర్వాత మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకుందామండి. పచ్చడిలోకి ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. పౌడర్ కోసం ఒక కప్పు వరకు అంటే ఒక 200 గ్రామ్స్ వరకు ఆవాలు, ఒక 2 టీ స్పూన్ల వరకు మెంతులను యాడ్ చేసుకుని స్లో ఫ్లేమ్ మీద నిదానంగా రంగు మారేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు నేను చెప్పే క్వాంటిటీ అంతా 6 కేజీల టమోటాలకి. ఇలా ఆవాలు మెంతులు మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకుని వీటిని ఒక ప్లేట్లోకి పెట్టుకుని చల్లార్చుకుందామండి. తర్వాత ఒక 2 నుంచి 3 పెద్ద చిన్నుల్లిపాయలను తీసుకుని ఇలా పొట్టు లేకుండా శుభ్రంగా ఒలిచి రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఆ చింతపండులోకి కారం కలుపుకుందాం. ఈ చింతపండుకి కొలత ప్రకారం పోతే ఒక సేరు వరకు కారం పడుతుంది. తూకం ప్రకారం పోతే ఒక కేజీ నుంచి ముప్పావు కేజీ వరకు కారం పడుతుందండి. ఎక్కువగా స్పైసీ ఉన్న కారం అయితే ముప్పావు సేరు, స్పైస్ తక్కువగా ఉన్న కారం అయితే పూర్తిగా ఒక సేరు వరకు పడుతుంది. ఇక్కడ నా కారం కాస్త స్పైసీగా ఉంది, అందుకే నేను ముప్పావు సేరు వరకు వేసుకున్నానండి కారం. ఈ చింతపండులోకి కారం వేసుకున్న తర్వాత ఈ చింతపండు కారం నీట్గా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా ఈ చింతపండు గుజ్జు కారం ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత ఈ స్ట్రక్చర్ వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఈలోపు ఆవాలు మెంతులు కూడా చల్లారిపోయాయండి. వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని బాగా మెత్తగా ఫైన్ పౌడర్గా మిక్సీకి వేసుకుందాము. ఇలా పౌడర్గా మిక్సీకి వేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం ఒలిచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలను కూడా ఇందులోకి యాడ్ చేసుకొని చిన్నుల్లిపాయలను మరీ మెత్తగా కాకుండా కాస్త బరగ్గా మిక్సీకి వేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం చిన్నుల్లిపాయలు, మెంతులు, ఆవాలు మిక్సీకి వేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాం. ఈ వెల్లుల్లి వేసుకోవడం ద్వారా పచ్చడికి మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి ముక్కలు ఎంత బాగా ఎండిపోయాయో. ముక్కలు ఏమాత్రం తడి లేకుండా ఇలా డ్రైగా ఎండిపోయాయి. ఇలా ఎండిపోతేనే పచ్చడిలో ముక్క సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఇక్కడ నాకు ముక్కలు ఇలా ఎండిపోవటానికి 3 రోజులు టైం పట్టింది. చింతపండు గుజ్జుని మాత్రం 2 రోజులు ఎండబెట్టి నెక్స్ట్ డే ఇంట్లోనే ఉంచాను. ఇలా బాగా కలిపి పెట్టుకున్న ఈ చింతపండు కారాన్ని ఇలా గ్రైండర్లోకి వేసి బాగా మెత్తగా రుబ్బుకోవాలండి. మనకి చేత్తో అయినా రోల్లో రుబ్బుకోవచ్చు, అది కూడా టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర అలాంటి గుండు లేదండి, అందుకే ఇలా గ్రైండర్లో వేసుకున్నాను. గ్రైండర్లోకి వేసుకుంటే చింతపండు అడ్డం పడి గ్రైండర్కి సరిగా తిరగదు. అప్పుడప్పుడు రాళ్ళకి అంటుకున్న చింతపండును తీసేస్తూ ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చింతపండు పేస్టు మొత్తం మెత్తగా మెదిగిపోయిన తర్వాత మనం ఆరబెట్టుకున్న టమాటో ముక్కలను ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ టమాటో ముక్కలను అన్నీ ఒకేసారి వేసుకుంటే గ్రైండరు తిరగదండి, రాళ్లకు అడ్డం పడతాయి. గ్రైండర్కి పైన ఉన్న ఈ స్క్రూ తీసేసుకుంటే బాగా మెదుగుతాయండి. స్క్రూ ఉన్నప్పుడే వేసుకుంటే గ్రైండర్ అసలు తిరగదు. ఇలా కొద్ది కొద్దిగా టమాటో ముక్కలు వేసుకుంటూ రాళ్ళని ఇలా సపోర్ట్ ఇస్తూ బాగా ఈ ముక్కలన్నీ కలిసిపోయే విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఈ టమాటో ముక్కలు మెదగాల్సిన అవసరం లేదు, కేవలం ఆ గుజ్జులో మాత్రమే కలిస్తేనే సరిపోతాయండి. ఇలా బాగా గుజ్జులో టమాటో ముక్కలు కలిసిపోయిన తర్వాత మనం ఈ ఊరగాయని పక్కకు తీసి ఒక గిన్నెలో వేసుకోవాలండి. మనం మన చేసే క్వాంటిటీని బట్టి 2-3 వాయిలు కానీ వేసుకోవాలి. మనం వేసుకున్న ప్రతిసారి టమాటో ఊరగాయని నీట్గా తీసేసుకుంటేనే నెక్స్ట్ వాయి బాగా గ్రైండ్ అవుతుందండి. ఇలా నీట్గా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం మనం చేసుకున్న ఊరగాయనంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం ద్వారా మనం కలుపుకోవటానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇలా ఊరగాయ అంతా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం మిక్సీకి వేసుకున్న ఆవపిండి, చిటికెడు పసుపు వేసి నీట్గా కలుపుకోవాలండి. మనం ఆవాల పొడిని మిక్సీకి వేసుకున్నప్పుడు వెల్లుల్లి కూడా వేసి మిక్సీకి వేసుకుంటాం కదండి. ఆ పొడి కాస్త మెత్తగా ముద్దలాగా ఉంటుంది. మనం కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేకపోతే ముద్దలు ముద్దలుగా అలాగే ఉండిపోతుంది. మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ టమోటా ఊరగాయని ఒక బకెట్లో కానీ జాడీలో కానీ పెట్టి నిల్వ చేసుకోవాలండి. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ టమాటో ఊరగాయ ఒక వారం నుంచి 10 రోజుల తర్వాత తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఊరగాయ నేను ప్రిపేర్ చేసిన వారం రోజుల తర్వాత మనం కొత్త చింతపండు వాడుకుంటే ఇంకా మంచి రంగు వస్తుందండి. ఇప్పుడు ఊరగాయని పోపు వేసుకొని మనం తినచ్చు. మనం పోపు వేసుకోవటానికంటే ముందు ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేకపోతే ఒక గాజు సీసాలో కానీ కాస్త తీసుకుని దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు అదే రంగు రుచి ఉంటుందండి. ఈ ఊరగాయ పోపు కోసం కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు అలాగే ఒక స్పూను మినపప్పును యాడ్ చేసుకోవాలండి. ఈ శనగపప్పు మినపప్పు కాస్త వేగిన తర్వాత ఇందులోకి 1.5 టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. ఈ పప్పులు జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఒలుచుకొని చిన్నగా కట్ చేసుకున్న కొన్ని వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుని ఇవి మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి మంచి రంగు వచ్చిన తర్వాత కరివేపాకు, ఎండు మిరపకాయలు కూడా వేసి కాస్త వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేడి మీద ఉన్నప్పుడే ఈ పచ్చడిని కూడా వేసి నీట్గా ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ పచ్చడిని యాడ్ చేసి వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇలా మనం పోపు వేసుకున్న ఈ పచ్చడి 10 నుంచి 15 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. ఈ tomato పచ్చడి మనం ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు ఇలా పోపు వేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి. కొన్ని జాగ్రత్తలు పాటించి మనం నిల్వ పచ్చళ్ళు పెట్టుకుంటే సంవత్సరం పొడవునా పాడవకుండా ఉంటాయండి. నిలవ పచ్చళ్ళు అంటేనే తడి తగలకుండా మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే నిలవ పచ్చళ్ళు సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. అలాగే ఈ నిలవ పచ్చళ్ళలోకి ఉప్పు కూడా సరిపడా వేసుకోవాలండి, అప్పుడే నిల్వ ఉంటాయి. నేను చేసిన ఈ టమాటో ముక్కల నిలవ పచ్చడి మీకు నచ్చిందా అండి? నచ్చితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. సంవత్సరం అంతా మంచి పచ్చడిని ఎంజాయ్ చేస్తారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.